హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో ఆరవ రోజు అమ్మవారి అలంకారాలు ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా నేను వచ్చేసి మంత్రివారి వీధిలో ఉన్న అష్టలక్ష్మి దేవస్థానానికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ అమ్మవారిని రాజరాజేశ్వరి దేవిగా అయితే అమ్మవారిని అయితే అలంకరించారు. అమ్మవారి దర్శనం అయితే చేసుకున్నాను. తర్వాత వచ్చేసి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను. అదేనండి, మంత్రివారి వీధిలో వెంచేసిన దాసాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ కూడా స్వామివారి దర్శనం అయితే చేసుకున్నాను అనమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి దర్శనం చేసుకొని పక్కనే మండపంలో అమ్మవారి అలంకారం కూడా ఉంటుంది. అమ్మవారి అలంకారం ఏంటి అనేది కూడా చూసేద్దాం. ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్లో అమ్మవారి అలంకారం వచ్చేసి అమ్మవారిని కాళికాదేవి రూపంలో అయితే అమ్మవారిని అయితే అలంకరించారండి. ఎంతో చక్కగా అమ్మవారి కాళికాదేవి రూపంలో ఎంత చక్కగా మనందరికీ దర్శనమిస్తున్నారో ఒక్కసారి చూసేయండి. సో ఫ్రెండ్స్, ఇంతే కదండి, ఇంకా నేను చాలా టెంపుల్స్కి అయితే వెళ్ళాను. ఆ టెంపుల్స్ ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇంకా ఎవరైనా ఒక లైక్ చేయకపోతే వీడియోకి అయితే ఒక లైక్ చేసేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనం గంటలమ్మ చెట్టు వీధిలో వెంచేసి ఉన్న శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వెళ్ళాను అనమాట. ఇక్కడ అమ్మవారిని కాత్యాయని దేవి రూపంలో అయితే అలంకరించారు. సో ఇక్కడ వచ్చేసి ముందుగా గణపతిని అలాగే పక్కనే ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని దర్శనం చేసుకున్నాను. పైన ఎంత చక్కగా విష్ణుమూర్తి శయనిస్తున్నట్టు అలంకారం చేశారు కదా, అది కూడా సెట్టింగ్ మొత్తం చూసేసాం కదండి. మహాలక్ష్మి అమ్మవారి దర్శనం అయిపోగానే పక్కనే మనకి కాత్యాయని దేవి రూపంలో అయితే అమ్మవారు ఈరోజు మనందరికీ దర్శనం ఇస్తున్నారు. ఆరవ రోజు మహాలక్ష్మి గణపతి దేవస్థానంలో అమ్మవారిని కాత్యాయని దేవిగా అయితే అలంకరించారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం చిన్న కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళామన్నమాట. అదేనండి, గంటలమ్మ చెట్టు వీధిలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్తున్నాము. సో ఇంక ఇక్కడ కూడా అమ్మవారిని ఏ రూపంలో అలంకరించారు అనేది కూడా చూసేద్దరు. ఇక్కడ కూడా అమ్మవారిని కాళికాదేవి రూపంలో అయితే అమ్మవారి అలంకారం అయితే ఉంది. ఎంతో చక్కగా అమ్మవారు కాళికాదేవి రూపంలో అయితే మనందరికీ దర్శనమిస్తున్నారు. ఒకసారి అయితే చూసేయండి, అమ్మవారి దర్శనం చేసుకోండి. ఎంతో చక్కగా మనందరికీ కాళికాదేవి రూపంలో మనందరికీ అమ్మవారు కన్నుల విందుగా అయితే దర్శనం ఇచ్చారు కదండి. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి గర్భగుడిలో ఉన్న అమ్మవారిని కూడా దర్శనం చేసుకుందామని చెప్పేసి వెళ్ళాను అనమాట. సో అక్కడ మా ఫ్రెండ్ అయితే ఉంది. ఆ ఫ్రెండ్ వచ్చేసి చక్కగా లోపలికి తీసుకెళ్ళి ఎంతో చక్కగా అమ్మవారి దర్శనం అయితే చేయించిందనమాట. ఆ రోజు ఫుల్ క్రౌడ్ అయితే ఉందండి. అసలు ఎక్కడా కూడా అసలు ఆగనివ్వట్లేదు. ఎంతమంది జనాలు ఉన్నారో ఒకసారి చూసేయండి. అండ్ ఆ తర్వాత వచ్చేసి చెప్పాను కదా మా ఫ్రెండ్ ఉందని చెప్పేసి, ఇక్కడ ఫ్రెండ్ రా అందరితో కలిసి ఫొటోస్ అవన్నీ దిగేశాము. ఇక్కడ చక్కగా అందరూ కోలాటం వేశారు, అవన్నీ కూడా చేశారు. చాలా బాగుంది. అమ్మవారిని గర్భగుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవటం కూడా చాలా సంతోషంగా అనిపించింది. చక్కగా హ్యాపీగా అయితే దర్శనం చేసుకొని బయటకు వచ్చి ఇలా పిక్స్ అయితే దిగేశాము. సో అమ్మవారి అలంకారం లోపల కూడా ఎంతో చక్కగా కాళికాదేవి రూపంలో మనందరికీ దర్శనమిస్తున్నారు. అదే కాదండి, ఇక్కడ గరుడ గమన సాంగ్ అయితే ప్లే అవుతూ ఉంది. అది కాపీరైట్ పడుతుందని సాంగ్ అయితే ప్లే చేయలేదు. ఈ విధంగా అందరూ చక్కగా అమ్మవారి ముందు ఎంతో చక్కగా కోలాటం వేస్తూ అయితే మనందరికీ చూ చూపించారనమాట. చక్కగా పాట పాడుతూ ఇలా కోలాటం వేస్తూ ఉంటే అక్కడ ఎంత హ్యాపీగా అనిపించింది అంటే అంత హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ అందరితో కలిసి కోలాటం వేశాను, చాలా హ్యాపీగా అనిపించింది. సో మొత్తానికి అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదండి, కాళికాదేవి రూపంలో అయితే దర్శనం ఇచ్చారు మనందరికీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏ టెంపుల్కి వెళ్ళాను అనుకుంటున్నారా? అయితే అది కూడా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి మా ఇంటి దగ్గర బతుకమ్మని పెడతారు కదండి, అక్కడ బతుకమ్మ దగ్గరికి అయితే వచ్చేసాను. బతుకమ్మ దగ్గర కూడా ఎంతో చక్కగా కోలాటం అయితే వేశారనమాట. అది కూడా హనుమాన్ చాలీసా చదువుతూ కోలాటం వేశారు. ఈరోజు శనివారం సందర్భంగా పదకొండు సార్లు హనుమాన్ చాలీసా అయితే చదివారండి. పదకొండు సార్లు హనుమాన్ చాలీసాలో ఒక రెండు మూడు సార్లు లాస్ట్ టైం ఒక ఇలా కోలాటం అయితే వేశారు. ఆ కోలాటం కూడా చూసేద్దాం. నెక్స్ట్ కోట్లంకమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళాను, అది కూడా చూసేద్దాం.
మీ నాన్నకి షుగర్ ఉందా ఏంటి? కాలు తినేసింది అంటున్నారు.
హ్మ్.
మరి ఎట్లాగా
చిన్నగా మా
ఎలాగా అమ్మకి నాకు
అన్ ఎలా అంటే
తినటానికి
తింటాను. మేము మొన్న ఒక నాలుగు నెలలు పంపించా. అది. ఇంకిప్పుడు ఆ!
చెప్పిందిలే అమ్మ.
మరి అలా పంపించా అంతే.
నాకు నిన్న నుంచి అడుగుదామన్నా నువ్వు కనపడతావా? నా కంట్లో నల్లపూసలా కనపడతావు వాళ్ళు.
ఇలా వచ్చింది మీ దగ్గరకు.
హారతి కొనుమా బతుకమ్మ బతుకమ్మ తల్లివి నీవు.
జై బతుకమ్మ
జై.
చూశారు కదండి, బతుకమ్మ దగ్గర కోలాటము, అలాగే బతుకమ్మ దగ్గర పూజ అదంతా అయిపోగానే మేము వచ్చేసి కోట్లంకమ్మ తల్లి దేవస్థానంలో అమ్మవారి దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మవారి దర్శనం చేసుకుందామని వచ్చాము. అమ్మవారి దర్శనం వచ్చేసి ఇక్కడ రాజరాజేశ్వరి దేవిగా అయితే అమ్మవారు మనందరికీ దర్శనం ఇస్తున్నారనమాట. కోట్లంకమ్మ తల్లి దేవస్థానంలో ఆరవ రోజు రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారిని అలంకరించారు. అలాగే బయట కూడా అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది, అక్కడ కూడా అమ్మవారి దర్శనం చేసుకుని వచ్చేసాను అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకెందుకు లేట్ చేయకుండా ఒక వీడియోకి లైక్ ఇచ్చేసి వీడియో వాచ్ చేసేయండి. Until then, keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.